ఎంత బాగుందో సాబుదానా స్వీట్ తింటుంటే మామూలుగా నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది, నమలే పని కూడా లేదు. అందరికీ హాయ్. అయితే saggubiyyam payasam చేసేటప్పుడు చాలా మందికి ఏమంటుంటారంటే కంప్లైంట్, ఈ పాయసము పాలు పోయగానే విరిగిపోతుంది అంటారు. అట్లా విరిగిపోకుండా ఉండాలంటే నేను ఇక్కడ మంచి ట్రిక్స్ చెప్తాను. ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తుండండి. గట్టిగా అయిపోతుంది తొందరగా అంటారు కదా, అట్లా గట్టిగా కాకుండా ఉండడానికి sabudana payasam ట్రాన్స్పరెంట్ గా క్రీమీ టెక్స్చర్ తోని సూపర్ గా ఉంటది. అది తయారు చేసుకునే విధానం ఇప్పుడు చూడండి.
ఇక్కడ ఒక్క కప్పు సాబుదానా తీసుకొని మీకు ఈ పాయసం తయారు చేయడం చూపిస్తాను. ఇక్కడ ఒక్క కప్పు సాబుదానాకి ఒక 2 కప్పుల వరకు నీళ్లు పోసి పెట్టేయాలి, నానబెట్టుకోవాలి. మామూలుగా అయితే ఒక 4 అవర్స్ నానాలి. మీకు టైం లేదనుకోండి ఒక 2 గంటలు నానినా సరిపోతుంది. తర్వాత స్వీట్లోకి వేసుకోవడానికి ఇక్కడ నెయ్యి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యిలో కాజు బాదం సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. లేదు మీకు కాజు బాదం వద్దనుకున్నా, లేదంటే ఇంట్లో లేదన్నా స్కిప్ చేసేయండి, ఏం పర్వాలేదు. ఇవి ఇట్లా వేగిన వీటిని ఒక ప్లేట్లోకి తీస్తున్నా. తర్వాత ఇక్కడ ఒక 4 అవర్స్ నానిన సాబుదానా ఇవి చూస్తున్నారు కదా, మంచిగా నానిన ఇవి. ఇప్పుడు ఈ సాబుదానాని ఒక 2 నిమిషాలు స్ట్రైనర్లో వేద్దాము. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, జస్ట్ ఆ నీళ్లు పోతాయి అన్నమాట. తర్వాత ఇక్కడ నెయ్యి ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించుకున్నాం కదా కాజు బాదాము, అదే మళ్ళీ నెయ్యి వేరే వేసుకోవాల్సిన అవసరం లేదు. అదే బాండిలో కొద్దిగా ఉంది కాబట్టి దాంట్లోకే ఈ స్ట్రైనర్లో వేసినవి తీసి నీళ్ళన్నీ పోయినాయి కదా, ఇప్పుడు ఈ సాబుదానా వేసి జస్ట్ ఒక్కసారి కొద్దిగా నెయ్యిలో మనకి వేయించుకుంటే ఏమవుతుందంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ ఒక్కసారి ఇట్లా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా దీంట్లోకి వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ 1 కప్పు సాబుదానా తీసుకున్నాం కాబట్టి 3 కప్స్ వాటర్ వేసి ఉడికిస్తాను. ఇది కొద్దిగా ఒక హాఫ్ మినిట్లో ఉడికిపోతుంది సాబుదానా. అయితే తర్వాత ప్రాసెస్ కోసం ఇక్కడ పాలని మనం పాలు పోసుకుంటాం కదా దీంట్లో, దానికి కొంచెం కుంకుమ పువ్వు ఇంట్లో ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. మా ఇంట్లో ఉంది ఇప్పుడు కాబట్టి వేస్తున్నా. ఒక్కొక్కసారి లేకుంటే కూడా నేను అట్లనే చేస్తా, అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇది వేస్తే ఏమవుతుందంటే లుక్ బాగుంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది కుంకుమ పువ్వు వల్ల. కొద్దిగా కుంకుమ పువ్వు ఇట్లా పాలల్లో వేసి పెట్టుకోవాలి. అది ఉడికే లోపల కొంచెం మంచిగా కలుస్తుంది అనమాట పాలల్లో. ఇక్కడ సాబుదానా మంచిగా ఉడికినాయి. ఇప్పుడు దీంట్లోకి చక్కెర వేసుకోవాలి. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఉడికిందా లేదా అని చూపిద్దామని చూస్తుంటే జారిపోతుంది అనమాట చేతుల నుంచి. అట్లా మనము ఈ స్వీట్ తింటుంటే కూడా నోట్లో వేసుకోగానే జారిపోతుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. తర్వాత ఇక్కడ 1 కప్పు చక్కెర వేస్తున్నా. 1 కప్పు సాబుదానా కాబట్టి 1 కప్పు చక్కెర వేసిన. మీకు బెల్లం ఇష్టం ఉంటే కూడా బెల్లం కూడా 1కి 1 వేసుకోండి. ఇంతకంటే ఎక్కువ స్వీట్ అవసరం ఉండదు, సరిపోతుంది. మరీ ఎక్కువ తీయగా తింటాం అనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఆ డ్రై ఫ్రూట్స్ కూడా మనం నెయ్యిలో వేయించుకునేవి ఉన్నాయి కదా, అవి కూడా ఒకసారి వేసి కలిపేసి ఇప్పుడు పాలు పోసుకోవాలి.
ఒక టిప్ ఏంటంటే పాలు పోసిన తర్వాత ఎక్కువసేపు మరిగించొద్దు అనమాట. ఎక్కువ మసలబెట్టిరు అనుకోండి మళ్ళీ గట్టిగా అయిపోతుంది. పాలు పోసిన తర్వాత జస్ట్ ఒక పొంగు రాగానే ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. పాలు ఇక్కడ ఒక కప్పు సాబుదానాకి 2 కప్స్ పాలు పోసుకున్నా నేను. అంటే చూసుకోండి మీకు తగ్గట్టుగా ఆ లిక్విడ్ మీకు ఎంత లిక్విడ్గా కావాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా 1.5 కప్పా 2 కప్సా చూసుకొని పోసుకోవచ్చు. మళ్ళీ సరిపోలేదనుకోండి మళ్ళీ కూడా పాలు పోసుకోవచ్చు మనము. నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ వేసుకోవడం మర్చిపోయినా, అందుకే కొంచెం ఇలాచీ పౌడర్ వేస్తున్నా. ఇప్పుడు ఇదంతా కూడా వేసేసి ఒకసారి కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే అంతే. sabudana payasam మనకి రెడీ అయిపోయింది. ఏ పండగలకైనా లేదంటే మామూలుగా ఈవినింగ్ పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా వేడివేడిగా ఇవ్వచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లది కూడా తింటే అది కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. శివరాత్రికి కూడా ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం ఇది ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక గట్టిగా అనిపిస్తే మళ్ళీ కొన్ని పాలు పోసుకోవచ్చు కావాలంటే.
చూసిండ్రు కదా sabudana payasam, సాబుదానా స్వీట్. ఇది తయారు చేసుకోండి మీరు కూడా. మీకు ఎట్లా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మీకు మా వీడియో హెల్ప్ఫుల్ గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.